Ready to move in premium triplex villas at Kollur APR Projects.
ఏపీలో నామినేషన్లు మొదలయ్యాయి. ఎన్నికల ప్రచారం పతాక స్థాయికి చేరింది. ఈ సమయంలో కూటమిలో సీట్ల సర్దుబాటు, టీడీపీలో పోటీ చేసే అభ్యర్థుల మార్పుపైన చంద్రబాబు కీలక నిర్ణయం తీసుకున్నారు. నలుగురు అభ్యర్థుల మార్పు ఖరారైంది. రఘురామరాజును ఉండి నుంచి బరిలోకి దింపాలని చంద్రబాబు నిర్ణయించారు. ఉండి అభ్యర్థిగా ప్రకటించిన రామరాజును పార్టీ జిల్లా అధ్యక్షుడిగా నియమించాలని నిర్ణయం తీసుకున్నారు. కనుమూరి రఘురామకృష్ణంరాజు ఎట్టకేలకే ఎన్నికల బరిలో నిలుస్తున్నారు. నర్సాపురం ఎంపీగా ఉన్న ఆయన మళ్లీ ఎంపీగానే బరిలోకి దిగాలని చూసినా పరిస్థితులు కలిసి రాలేదు. దీంతో ఎమ్మెల్యేగా తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. అధికార వైసీపీకి జగన్కు వ్యతిరేకంగా పోరాడుతూ వచ్చిన త్రిబులార్ ఎక్కడి నుంచి పోటీ చేస్తారనే ఉత్కంఠ ప్రజలను బాగా ఉంది. మొత్తానికి నర్సాపురం పార్లమెంట్ నియోజకవర్గంలోని ఉండి నుంచి పోటీకి దిగడం ఆయన అభిమానులకు సంతోషాన్నిస్తుంది. అనకాపల్లి జిల్లాలోని మాడుగులలో కూడా tdp తమ అభ్యర్థిని మార్చింది. మాడుగులలో అంతకుముందు ప్రవాసాద్రుడు పైల ప్రసాదరావుకు సీటిచ్చారు. ఆయన క్షేత్రస్థాయిలో ప్రచారంలో వెనుక పడ్డారని తెలిసి ఆయన్ను మార్చి మాజీ మంత్రి బండారు సత్యనారాయణ మూర్తిని అభ్యర్థిగా ఎంపిక చేసినట్లు తెలుస్తుంది. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిరలో ప్రస్తుత అభ్యర్థి అనిల్ కుమారును మార్చాలని నిర్ణయించారు. ఆయన అభ్యర్థిత్వాన్ని మాజీ ఎమ్మెల్సీ తిప్పేస్వామి వర్గం గట్టిగా వ్యతిరేకిస్తుంది. ఈ సీటును పార్టీ దళిత విభాగం రాష్ట్ర అధ్యక్షుడు ఎంఎస్ రాజుకు ఇవ్వనున్నారు. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లె అభ్యర్థి జయచంద్రారెడ్డి ప్రచారంలో వెనుకబడిపోయారని, పైగా ప్రత్యర్థి శిబిరంతో ఆయనకు వ్యాపార సంబంధాలున్నాయన్న టాకు, దీంతో ఆయన్ని మార్చాలని నిర్ణయించారట. ఇంకో 3 నుంచి 4 స్థానాల్లో మార్పులు చేయాలని tdp నాయకత్వం యోచిస్తుంది. కడప జిల్లా కమలాపురం, తిరుపతి జిల్లా వెంకటగిరిలో పార్టీ ఇన్ఛార్జీలకు బదులు వారి పిల్లలకు టికెట్లు ఇచ్చారు. ఈ రెండు చోట్ల తిరిగి వారి తండ్రులకే ఇస్తే బాగుంటుందని tdp అధిష్టానానికి సూచనలు వచ్చాయి. దీంతో మార్పులపైన చంద్రబాబు తుది నిర్ణయం ఏంటనేది ఉత్కంఠ పెంచుతుంది. చూద్దాం మరి ఏం జరుగుతుందో.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.